ఓం నమో వెంకటేశ. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు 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 శరణు. సిరులతో తరువుల విరులతో గిరులతో నీ పురమంతయు నిండిపోయే. సిరులతో తరువుల విరులతో గిరులతో నీ పురమంతయు నిండిపోయే. భక్తికి ముక్తికి శక్తికి రక్తికి నీ పురమంతట నిలయమయ్యే. భక్తికి ముక్తికి శక్తికి రక్తికి నీ పురమంతయు నిలయమయ్యే. కలకలలాడుచు తలతలలాడుచు నీ పురమంతట నిండే శోభ. కలకలలాడుచు తలతలలాడుచు నీ పురమంతట నిండే శోభ. సిరులతో తరువుల విరులతో గిరులతో నీ పురమంతయు నిండిపోయే. భజనలు చేయగా భక్తులు కొందరు నీ నామమంతట నిండిపోయే. భజనలు చేయగా భక్తులు కొందరు నీ నామమంతట నిండిపోయే. దివ్యకాంతులు నిండున తిరుమలపురి కనుల పండుగ మనకును కలుగజేయు. దివ్యకాంతులు నిండిన తిరుమలపురి కనుల పండుగ మనకును కలుగజేయు. సిరులతో తరువుల విరులతో గిరులతో నీ పురమంతయు నిండిపోయే. సిరులతో తరువుల విరులతో గిరులతో నీ పురమంతయు నిండిపోయే. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరి వాస శ్రీధర శరణు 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 శరణు.